హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు చాలా టేస్టీగా సాఫ్ట్గా ఉండే ఇడ్లీ అయితే ప్రిపేర్ చేసి చూపిస్తానండి. అది కూడా మినపప్పు వాడుకోకుండా, ఇడ్లీ రవ్వ లేకోకుండా చక్క సాఫ్ట్గా ఉండే ఇడ్లీ అయితే ప్రిపేర్ చేసి చూపిస్తాను. కేవలం ఒక 10 నిమిషాల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మనకు ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఇది అయితే మనం చేసుకునేది బొరుగులతోనన్నమాట. మనం మరమరాలని కూడా అంటాం కదా, వాటితోనైతే ఒక్కసారి ఇలా ఇడ్లీ అనేది ట్రై చేయండి. మనం రెగ్యులర్గా మినపప్పుతో చేసుకునే ఇడ్లీ కంటే కూడా మరింత రుచిగా సాఫ్ట్గా ఉంటుంది. ఫస్ట్ ఇక్కడ అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. దానికోసం ఒక ఖాళీ బౌల్ తీసుకొని ఒక కొలత ప్రకారం ఒక కప్పు పెట్టుకోవాలండి. ఆ కప్పుతో ఒక 4 కప్పుల వరకు బొరుగులు తీసుకోవాలి. వీటిని మరమరాలని కూడా అంటారు కదా, వీటిని అయితే ఒక 4 కప్పుల వరకు వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు దీని నిండా వాటర్ పోసేసుకోవాలండి. చక్క మనకి ఒక 3 నుంచి 4 నిమిషాల వరకు ఈ బొరుగులు అనేటివి చక్కగా వాటర్లో నానాలి. ఇలా మొత్తం ఒక్కసారి కలుపుకొని వీటిని అయితే నానబెట్టేసుకుందామండి. మరీ ఎక్కువసేపు కాదు, ఒక 3 నుంచి 4 నిమిషాలు నానితే సరిపోతుంది. మనకి ఈ బొరుగులు నానే లోపల ఇంకో ఖాళీ బౌల్ తీసుకోవాలి. ఇలా బౌల్ తీసుకొని మనం ఏ కప్పుతోనైతే బొరుగులు కొలుచుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు సన్న రవ్వ బౌల్లో వేసుకోవాలండి. సుజీ రవ్వ అంటారు కదా, ఉప్మా చేసుకుంటాము ఆ రవ్వ అన్నమాట. అది తీసుకొని గిన్నెలోకి వేసేసుకొని మనము బొరుగులు అలాగే రవ్వ కొలుచుకున్న గిన్నెతోనే ఒక కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కూడా పెరుగు వేసుకోవాలండి. ఇలా వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. చక్కగా పెరుగంతా రవ్వకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా ఇదంతా కలుపుకొని మూత పెట్టుకొని ఇది పక్కన పెట్టేసుకుందాము. ఈ లోపల మనకి బొరుగులు కూడా చక్కగా నానిపోయి ఉంటాయి. ఇక్కడైతే బొరుగులు నానియండి. ఇప్పుడు ఈ బొరుగుల్ని ఇలా వాటర్తో పాటే తీసుకొని ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. వాటర్ పిండకుండానే వేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇదంతా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, కొద్దిగా వాటర్ పోసుకొని. చూసారు కదా, ఇక్కడ నేనైతే గ్రైండ్ చేసేసాను. ఇలా చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాంట్లో మనం ముందుగా రవ్వ నానబెట్టుకున్నాం కదా, ఆ రవ్వ మిశ్రమాన్ని కూడా ఈ మిక్సీ జార్లోనే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనకు ఇడ్లీకి అయితే ఎలా ఉంటుందో బ్యాటర్ అలా వచ్చే విధంగా చూసుకుంటూ వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను చక్కగా గ్రైండ్ చేసేసుకున్నాను. చూసారు కదా, ఇలా చక్కగా మెత్తగా సాఫ్ట్గా రావాలి పిండి అనేది మనకి. ఇలా గ్రైండ్ చేసుకున్నదంతా ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. టేస్ట్ మటుకు నిజంగా అండి చాలా బాగుంటాయి. మనం మినపప్పుతో చేసుకునే ఇడ్లీ లాగానే ఉంటాయండి. చాలా టేస్టీగా ఉంటాయి, సాఫ్ట్గా. ఇలా ఒక బౌల్లో వేసుకున్నాక ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా కూడా వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి.
పిండి మటుకు మరీ లూజ్గా ఉంటే మనకి ఇడ్లీ అనేది రాదండి. కరెక్ట్గా మనకి ఇడ్లీ బ్యాటర్ ఎలా ఉంటుందో అలా చిక్కగా ఉండాలి. ఇప్పుడు ఇది కలుపుకున్నది పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దాంట్లో ఒక పావు టీ స్పూన్ శనగపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా పసుపు వేసుకొని తాలింపుని బాగా ఫ్రై చేసుకోవాలండి. మనం వేసుకున్న శనగపప్పు అనేది చక్కగా దోరగా ఫ్రై అవ్వాలి. ఇక్కడ తాలింపు అయితే బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం కలిపెట్టుకున్న బ్యాటర్లో ఈ తాలింపునంతా వేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇదంతా పిండిలో కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా తాలింపు వేసుకొని చేసుకోవడం వల్ల ఇడ్లీ అనేది మరింత రుచిగా ఉంటుందండి. ఒక్కసారి అయితే మీరు ఇలా ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకైతే నచ్చుతుంది. పిల్లలు కూడా చక్కగా కలర్ఫుల్గా కనిపిస్తాయి కదా, ఇడ్లీ తినడానికైతే ఇంకాస్త ఇంట్రెస్ట్గా వస్తారండి. ఇలా కలుపుకున్న బ్యాటర్ని అయితే పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లు తీసుకొని ఇడ్లీ ప్లేట్లకి ఆయిల్ అయినా సరే లేదంటే నెయ్యి అయినా అప్లై చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఆయిల్ అనేది అప్లై చేసేసుకుంటున్నానండి. ఇలా అప్లై చేసుకున్నాక మనం కలిపెట్టుకున్న బ్యాటర్తోనైతే పిండి ఫిలప్ చేసేసుకోవాలి. ఇలాగా ఇలా మొత్తం ఇడ్లీలాగా వేసుకోవాలండి పిండితోని. ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని చక్కగా ఇడ్లీ స్టాండ్కి అయితే ఒక ప్లేట్ మీద ప్లేటు పెట్టేసుకోవాలండి. నేను ఆల్రెడీ స్టవ్ పైన అయితే ఒక కుక్కర్లోకి ఒక 2 గ్లాసుల వరకు వాటర్ పోసేసుకొని పెట్టుకున్నాను. వాటర్ కూడా చక్కగా మరుగుతున్నాయి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఇడ్లీ స్టాండ్ని పెట్టుకొని మూత పెట్టేసుకొని ఒక 10 నుంచి 12 నిమిషాల వరకు కుక్ చేసుకోవాలండి. చాలా క్విక్గా అయిపోతుందండి, ఎక్కువ టైం కూడా పట్టదు మనకి.
ఇక్కడైతే ఒక 12 నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి. ఇడ్లీ అయితే చక్కగా కుక్ అయిపోయింది. కొంచెం చల్లారాకైతే ఇడ్లీ తీసుకుంటే మనకి చక్కగా ఫ్రీగా వస్తుంది. వేడి మీద తీసుకుంటే అంటుకుపోయినట్టుగా అయిపోతుందండి. ఒక్క 2 నిమిషాలు చల్లారాకైతే నేను ఇడ్లీలు అయితే ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుంటున్నాను. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చినాయో, నిజంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, చాలా సాఫ్ట్గా ఉంటాయండి. మనం బొరుగులు అలాగే ఉప్మా రవ్వ వేసుకొని చేసుకున్నాం కదా, చాలా బాగుంటాయి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చినాయి మనకి ఇడ్లీ. ఇడ్లీ కూడా చక్కగా కుక్ అయిపోతుంది. ఇక్కడైతే మనం వేసుకున్న ఇడ్లీని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇంతే అండి, చాలా సింపుల్గా బొరుగులు అలాగే ఉప్మా రవ్వతోనైతే చక్కగా సాఫ్ట్గా ఉండే ఇడ్లీ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. ఇంకా మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. నేనైతే పల్లీలు పుట్నాలు వేసుకొని పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది పచ్చడితో మటుకు తింటే ఇడ్లీ అనేది. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో ఇడ్లీ మనకి. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి బొరుగులతోనైతే ట్రై చేసి మీ